ఈరోజు, నిన్న ఈరోజు మరి సినర్జీ 2025 ఒక నేషనల్ లెవెల్ టెక్నికల్ ఫెస్ట్ మన అవంతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ టెక్నాలజీ మాకవరపాలెంలో, నర్సీపట్నంలో జరిగింది. మరి ఇది యాక్చువల్గా ఫోర్త్ ఓల్డెస్ట్ కాలేజ్ ఈ 6 జిల్లాల్లో, ఉత్తరాంధ్రలో. ఈ కాలేజీలో చదువుకున్నటువంటి చాలామంది వేలాది మంది విద్యార్థులు దేశ విదేశాల్లో మంచి ఉన్నతమైన స్థానంలో ఉండడం చాలా సంతోషం. ముఖ్యంగా ఈ అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో, నేను విశాఖ జిల్లాలో కానీ మొట్టమొదటి కాలేజీ ఇది, ఆల్మోస్ట్ ఇంజనీరింగ్ కాలేజీ గ్రామీణ ప్రాంతంలో. మరి ఈ గ్రామీణ ప్రాంతంలో చదువుతున్నటువంటి ఇంజనీరింగ్ విద్యార్థులకి ఒక జాతీయ స్థాయి ప్రొఫెసర్స్ అనేటువంటి డైరెక్టర్ గారు, మన ఎన్ఐటి డైరెక్టర్ రాయ్పూర్ ప్రొఫెసర్ రామారావు గారు నిన్న వచ్చారు. అలా ఐఐటి వారణాసి నుంచి, ఐఐటి తిరుపతి, ఐఐటి నుంచి, తర్వాత ఎన్ఐటి తాడేపల్లి నుంచి, మరి చాలామంది, అలాగే ఐఐటి భువనేశ్వర్ నుంచి మరి చాలామంది ప్రొఫెసర్స్ వచ్చి వారి యొక్క అనుభవాన్ని, వారి యొక్క గైడెన్స్ని ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి, అధ్యాపకులకి ఇవ్వడం జరిగింది. సో దీనిలో సుమారుగా 10-15 ఇంజనీరింగ్ కాలేజీలు నుంచి వేరే కాలేజీ విద్యార్థులు కూడా పాల్గొన్నారు. ఇది 2 రోజులు కూడా చాలా మరి విజయవంతంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనిలో పాల్గొన్నటువంటి విద్యార్థులకి మరి అలాగే క్యాష్ ప్రైజెస్ కూడా ఇవ్వడం జరిగింది. మరి వారికి కూడా అభినందనలు. ముఖ్యంగా రాబోయే రోజుల్లో ఈ సంవత్సరమే ఈ కాలేజీని ఒక NAAC A+ autonomous స్థాయికి కూడా మరి తీసుకురావడం జరిగింది. అది చాలా సంతోషకరమైన విషయం. మరి రాబోయే సంవత్సరానికల్లా, రాబోయే దీన్ని ఒక డీమ్డ్ యూనివర్సిటీ స్థాయికి కూడా తీసుకెళ్ళి మరింత మెరుగైనటువంటి నాణ్యమైనటువంటి ఒక జాతీయ స్థాయి విద్యని గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులకు అందించాలనే కృషితో మరి కృషి చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఒక 10 సంవత్సరాల క్రితం అప్పుడు స్పీకర్ గారు అయినటువంటి, మన అప్పుడు మంత్రిగా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు, ముఖ్యంగా వారు ప్రోద్బలం మీద ఇక్కడ పెట్టడం జరిగింది. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో స్థానిక నాయకుల సహకారంగానే, అలాగే మరి మన విద్యార్థులు, తల్లిదండ్రులు, మీడియా మిత్రులు అందరి సహకారంతో దీన్ని ఒక డీమ్డ్ యూనివర్సిటీ స్థాయికి తీసుకెళ్ళి మన గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ కళాశాలని చదువుతున్నటువంటి విద్యార్థులు దేశ విదేశాల్లో మంచి ఉన్నతమైన స్థానంలో తీసుకెళ్ళడానికి నా వంతు కృషి తప్పకుండా చేస్తానని మీ అందరి సహకారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.